Bollywood, Tollywood ఆధిపత్యాన్ని సవాల్ చేస్తూ కన్నడ ఇండస్ట్రీని వేరే లెవెల్కి తీసుకువెళ్లిన ఆ ఇద్దరు ఇప్పుడు మరింత ఎత్తుకు ఎదిగే పనిలో నిమగ్నమయ్యారు. వారిలో ఒకరు కేజీఎఫ్ యష్ కాగా మరొకరు Kantara Rishab Shetty. KGF 1, 2 చిత్రాలు సాధించిన ఘన విజయాలు సర్వత్రా ఆసక్తిని పెంచాయి. ఒకే ఒక్క కేజీఎఫ్ Kannada cinema గురించి జాతీయ స్థాయిలో చర్చించుకునేలా చేసింది. కేజీఎఫ్ ఫ్రాంచైజీ అపూర్వమైన విజయం యష్ కెరీర్ను మార్చడమే కాకుండా కన్నడ చిత్ర పరిశ్రమలోనే గర్వం, ఆశయాన్ని నింపింది. 2018లో కేజీఎఫ్ చాప్టర్ 1 విడుదలైన తర్వాత యష్ పాన్ ఇండియన్ స్టార్ గా ఆవిర్భవించారు. అతడు తన నటనతో అందరి మనసులు గెలుచుకున్నాడు. కన్నడ ఇండస్ట్రీకి అతిపెద్ద పాన్ ఇండియన్ ఆశాద్వీపంగా కనిపించాడు. జాతీయ వేదికపై అంతగా గుర్తింపు లేని కన్నడ ఇండస్ట్రీకి రాకింగ్ స్టార్ యష్, ప్రశాంత్ నీల్ వల్ల గుర్తింపు వచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కీర్తిని మరింత ఎత్తులకు చేర్చడానికి యష్ ఇప్పుడు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నారు. ఇక మరోవైపు Kannada director cum actor Rishab Shetty స్వీయ దర్శకత్వంలో రూపొందిన కాంతారా ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాతో రిషబ్ శెట్టి ఓవర్ నైట్ స్టార్ గా మారిపోయారు. ఇప్పుడు కాంతారా ప్రీక్వెల్ తో పాటు తెలుగులో కూడా ఒక క్రేజీ ప్రాజెక్ట్ కు సైన్ చేశారు. ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించిన హనుమాన్ సీక్వెల్ Jai hanuman లో హనుమాన్ పాత్రను పోషిస్తున్నారు. అలాగే Bollywood లోనూ మరో భారీ ప్రాజెక్టులో నటిస్తున్నారు Rishab Shetty. Bollywood star director Sandeep Singh దర్శకత్వంలో the pride of India Chatrapathi Shivaji Maharaj అనే సినిమాలో శివాజీ పాత్రలో రిషబ్ శెట్టి కనిపించనున్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టినరోజును పురస్కరించుకుని స్పెషల్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు మేకర్స్. తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషలతో పాటు మరాఠీ, బెంగాలీ భాషల్లోనూ రానున్న ఈ చిత్రం 2027 జనవరి 21న థియేటర్లలో విడుదలవుతోందని తెలుస్తోంది. ఇలా రిషబ్ శెట్టి 3 పాన్ ఇండియన్ సినిమాల లైనప్ ఉంది. అటు యష్ కేజీఎఫ్ 1, 2 చిత్రాల తర్వాత తెలివైన అడుగులు వేస్తున్నారు. Toxic, రామాయణం లాంటి వైవిధ్యమైన చిత్రాలను ఎంపిక చేసుకున్నారు. ఈ సినిమాలు ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ పాన్ ఇండియన్ చిత్రాల జాబితాలో ఉన్నాయి. అయితే Toxic, రామాయణం చిత్రాల తర్వాత KGF 3 కోసం యష్ ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఇలా కన్నడ స్టార్స్ ఇద్దరూ కూడా చెరో 3 పాన్ ఇండియన్ సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు.